సాధన, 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 ఏం చేస్తున్నావే? ఇలా ప్రాణాలు తీసుకోవాల్సిన అవసరం నీకేంటి?
కవి కవి కవి,
ముందు వేడు పాపి, ఏం జరిగిందో చెప్పు. ఏం చేయాలో తర్వాత ఆలోచిద్దాం.
నా భర్త ఇంటికి రాక వారం రోజులు అవుతుంది.
ఎందుకే, ఇద్దరికేమైనా గొడవ జరిగిందా?
లేదే, ఆయన వేరే ఆడదాని మోజులో పడి దాని దగ్గరికి వెళ్తున్నాడే.
దాన్ని అని అంటున్నావు, అది నీకు తెలుసా?
తెలిసి నా ఇంటి పక్కనే దాని రూము. నాలో తండ్రి లేని పిల్లని దాన్ని చేరదీశానే. నన్ను అక్క అని ఆయన్ని మావ మావ అంటూ తిరిగేదే. అలాంటిది వారం రోజుల నుంచి ఇంటికి రావట్లేదు. ఏం ఏమైందో ఏంటో అని దాని ఇంటికి వెళ్ళి చూశానే. తీరా చూసేసరికి ఆయన అది ఒకే రూమ్లో ఉన్నారే. ఒకళ్ళు చెయ్యి ఒకళ్ళు పట్టుకొని చాలా దగ్గరగా ఉన్నారే. అక్కడే వాళ్ళిద్దరిని నిలదీశా. అక్కడిద్దరు ఏం మాట్లాడలేదే. తీరా ఇంటికి వచ్చాక నాకు ఆయనకి పెద్ద గొడవ జరిగింది. మరుసటి రోజు చూస్తే అది రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయింది. సరే వెళ్ళిపోయింది, శని వదిలింది అనుకున్నా. తర్వాత తెలిసిందే వేరే రూమ్ తీసుకొని ఆయన దాంతోనే ఉంటున్నాడని. గట్టిగా నిలదీస్తే నువ్వు నాకు అవసరం లేదు, నీకు విడాకులు ఇస్తా అంటున్నాడే.
మరి మీ అమ్మ వాళ్ళకైనా మీ అత్తయ్య వాళ్ళకైనా చెప్పకపోయావా?
అసలే అమ్మకి ఈ మధ్య ఒంట్లో బాలేదే, ఈ విషయం తెలిస్తే తట్టుకోలేదు.
మీ అత్తయ్య వాళ్ళకైనా చెప్పకపోయావానే?
మా అత్తయ్యక మా అత్తయ్యకి నేనంటేనే నచ్చదు. నా మీద కోపంతో దాన్ని తీసుకొచ్చి ఇంట్లోనే పెట్టుకుంటుంది.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావే?
రెండు సంవత్సరాలు అయింది ఆయన మారుతాడు మారుతాడు అని ఎదురు చూశాను. రోజులో కనీసం మూడు సార్లు అయినా నా ఫోన్ ఎత్తేటోడు. కానీ నెల రోజుల నుంచి నా ఫోన్ కాదు కదా, కనీసం మెసేజ్ కూడా చేయట్లేదు. నేను ఫోన్ చేస్తుంటే అది ఫోన్ ఎత్తే మీ ఆయనకి వారం తర్వాత మెసేజ్ చేయలేకపోతే ఫోన్ చేయని మాట్లాడుతుంది. నా జీవితం నా కళ్ళ ముందే చేజారిపోతుంటే నేను ఎందుకు బతకాలి? చీ నా జీవితం.
ఇంత జరుగుతుంటే మాకెందుకు చెప్పలేదే?
ఏమని చెప్పనే, ఎలా చెప్పనే?
చూడు సాధన, ప్రతి సమస్యకు చావు పరిష్కారం కాదు. నీ భర్త లేకపోతే నీకు జీవితం లేదా? తప్పు చేస్తున్న నీ భర్తే అంత సంతోషంగా ధైర్యంగా ఉన్నప్పుడు నువ్వెందుకు బాధపడాలి? నీకంటూ ఒక జీవితం ఉంది, పిల్లలు ఉన్నారు. వాళ్ళ కోసం బ్రతుకు. సమాజంలో భర్త చనిపోయిన ఆడవాళ్ళు బతుకుతున్నారు. భర్త చనిపోయాడని వాళ్ళతో కలిసి చనిపోయారా? చూడు సాధన, ఈ రోజుతో ఇవన్నీ మర్చిపోయి నీ పిల్లలతో కొత్త జీవితం మొదలుపెట్టు. వాళ్ళ కోసం కష్టపడి వాళ్ళకి మంచి జీవితం ఇవ్వు. కానీ నీ మొగుడి కోసం చచ్చి నేను లేకపోతే దానికి జీవితమే లేదు అనే అవకాశం వాడికి ఇవ్వకు.